CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. శనివారం చిత్తూరు రెవెన్యూ భవన్ లో 108 ఉద్యోగుల సర్వసభ్య సమావేశం 108 జిల్లా అధ్యక్షులు శివకుమార్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు బల్లి కిరణ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ 108 ఉద్యోగులకు 12 గంటల పని దినాన్ని 8 గంటలకు కుదించాలని పేర్కొన్నారు. గత ప్రభుత్వాలతో పాటు ప్రస్తుత ప్రభుత్వాల సైతం 108 ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి పెద్ద పీట వేయడం హర్షణీయమని, ఇందులో భాగంగానే 108 ఉద్యోగులకు సముచిత స్థానం కల్పించే విధంగా ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక జీవోను తీసుకురావడం అభినందనీయం అన్నారు. ఈ జీవో ద్వారా 108లో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగస్తులకు ఇతర శాఖల్లో కూడా ఉద్యోగ అవకాశాలు పొందేందుకు అవకాశం ఉంటుందని స్పష్టం చేశారు. ప్రస్తుతం 108 ఉద్యోగుల కాంట్రాక్ట్ను రద్దు చేయడంతో పాటు కొత్త కాంట్రాక్ట్ను ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తును చేపట్టిందని, అలాగే ప్రభుత్వ ఉద్యోగాల కొలువులో భాగంగా ఖాళీలను భర్తీ చేసే సమయంలో 108 ఉద్యోగుల అనుభవాన్ని ప్రామాణికంగా తీసుకోవడంతో పాటు వారికి సమితి స్థానం కల్పించేలా చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. అనంతరం 108 ఉద్యోగుల సంఘం నూతన జిల్లా కార్యవర్గ సమావేశాన్ని ఎన్నికలను నిర్వహించి అభ్యర్థులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. జిల్లా అధ్యక్షుడు శివకుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మీనారాయణ, జిల్లా కోశాధికారి రసూల్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ యోగేష్లు ఎన్నికయ్యారు.
కొత్త రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైంది. ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వారి వారి ప్రాధాన్యత అంశాల్లో భాగంగా ఈ 108 సర్వీస్ని అయితే కొనసాగిస్తూ ఉన్నారు. ఈ పథకంలో ఎటువంటి తగ్గింపులు లేకుండా ఈ పథకాన్ని స్ట్రెంథన్ చేసే విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అందులో భాగంగానే త్వరలోనే టెండర్ విధానం ద్వారా కొత్త సర్వీస్ ప్రొవైడర్కి సర్వీస్ని అప్పజెప్పి తద్వారా ఈ రాష్ట్ర ప్రజల యొక్క అత్యవసర వైద్య సేవల్ని మెరుగుపరిచే విధంగా పనిచేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. అందులో భాగంగా నిన్నటి రోజు ఒక గవర్నమెంట్ జీవో రిలీజ్ చేయడం హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి, ఇందులో భాగంగా ముగ్గురిని కమిటీ మెంబర్స్గా వేస్తూ త్వరలో ఈ టెండర్ ప్రక్రియని పూర్తి చేయమని చెప్పినటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో టెండర్లలో ఉద్యోగుల యొక్క సంక్షేమం కానీ, ఉద్యోగుల యొక్క రైట్స్ కానీ, ఉద్యోగుల పని విధానం కానీ, వీటన్నిటి విషయాల మీద ఆర్ఎఫ్బి అని ఒకటి ఉంటుంది. ఆర్ఎఫ్బిలో పొందుపరిచినటువంటి అవసరం ఉంది. ఇంతకు ముందు నవంబర్ 25వ తారీఖున చలో విజయవాడ ప్రోగ్రాం పెట్టి నాయకులు ధర్నాన్ని పెట్టి ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తే ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా ప్రభుత్వం ముందుకొచ్చి వైద్య ఉన్నతాధికారుల ద్వారా జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఉద్యోగ సంఘ ప్రతినిధులు, ప్రభుత్వ పెద్దలు, యాజమాన్య పెద్దలతో కూర్చొని ఒక జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి ఆ మీటింగ్లో తీసుకున్నటువంటి ఏ అయితే ప్రభుత్వం మాకు ఒప్పుకున్నదో ప్రతి ఉద్యోగికి 108 ఎంప్లాయీస్ పనిచేస్తున్నటువంటి ప్రతి ఈఎంటీకి, ప్రతి పైలట్కి 4,000 రూపాయలు జీతం కాకుండా అందిస్తామనేటువంటి ఆ మాట ఇవ్వడం జరిగింది. అదే మాటను నిలబెట్టుకుంటూ ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎవరైతే ఈఎంటీలుగా పనిచేస్తున్నారో ఆ ఈఎంటీలందరికీ కూడా సర్వీస్ వెయిటేజ్ మార్కులు ఇస్తూ గవర్నమెంట్ త్వరలోనే జీవో ఇవ్వబోతుంది. తద్వారా 200 నుంచి 250 మంది ఉద్యోగులు ఇక్కడ నుంచి ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పైలట్స్ ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం ఉన్నటువంటి హోమ్ డిపార్ట్మెంటు, జైళ్ళు మరియు ఫైరు, పోలీస్ డిపార్ట్మెంటు, అదేవిధంగా హాస్పిటల్లో ఏదైనా డ్రైవర్స్ రిక్రూట్మెంట్ జరిగినప్పుడు, హోంగార్డ్ రిక్రూట్మెంట్ జరిగినప్పుడు మరియు ఆర్టీసీలో డ్రైవర్ రిక్రూట్మెంట్ జరిగినప్పుడు 108లో పనిచేస్తున్నటువంటి సర్వీస్ని పరిగణలో తీసుకొని వారికి పైలట్లందరూ కూడా సర్వీస్ వెయిటేజ్ మార్కులు ఇవ్వమని కోరడం జరిగింది. అది ప్రభుత్వం కూడా సానుకూలంగా ఉంటూ వాళ్ళ రిక్వెస్ట్ లెటర్ కూడా పంపించడం, ఆల్ డిపార్ట్మెంట్స్ని కలిసే ప్రయత్నం కూడా రాష్ట్ర కమిటీగా చేస్తూ ఉన్నాం. తద్వారా ఉద్యోగులు పడుతున్నటువంటి ఇబ్బందులు గ్రౌండ్ స్థాయిలో ఏమున్నాయి, అసలు రియల్గా రాష్ట్ర కేంద్రం నుంచి వచ్చడానికి ప్రధాన కారణం ఏంటంటే రాష్ట్ర కమిటీ వాళ్ళతో మాట్లాడి మేము సమస్యల్ని తెలుసుకోవడమే కాకుండా గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ఈఎంటీ పైలట్ల లొకేషన్లో ఏమి ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వం నుంచి అనేటటువంటి విషయాన్ని తెలుసుకొని ఆ విషయాలన్నింటినీ కూడా ప్రభుత్వానికి మరియు సంస్థ యొక్క ప్రతినిధులకు తెలియజేసి ఒక వారధిలా ఈ రాష్ట్ర కమిటీ పనిచేయాలన్న ఉద్దేశంతోనే మేము రాయలసీమ జిల్లాలన్నింటినీ కూడా పర్యటిస్తూ ఉన్నాం. ఆ జిల్లాల్లో ఉన్నటువంటి ఉద్యోగుల యొక్క సమస్యల్ని తెలుసుకొని సమస్యలన్నింటినీ క్రోడీకరించి రేపు తిరుపతి జిల్లాలో ముగింపు మీటింగ్ ఉంటుంది. అదేవిధంగా రాయలసీమలో ఉన్నటువంటి ఉమ్మడి 4 జిల్లాలకి మీటింగ్ అయిపోయింది. తిరుపతి జిల్లాలో ఈ అన్ని జిల్లాల యొక్క సమస్యలు క్రోడీకరించుకొని త్వరలోనే ప్రభుత్వ పెద్దల్ని, ప్రభుత్వ అధికారులను కలిసి ఈ జిల్లాల ఉద్యోగులు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే సమస్యలతో బాధపడుతున్నారో వాటన్నింటినీ కూడా తీసుకుని వెళ్ళి ప్రభుత్వం మీద ఉంచి ఆ సమస్యల పరిష్కారం దిశగా చొరవ చూపిస్తామని చెప్పనేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు శివకుమార్, 108 ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ముఖ్యంగా ప్రజల ప్రాణాలు కాపాడడం కోసం ప్రభుత్వం 108 అంబులెన్స్ను స్థాపించడం, ఎంతోమంది ప్రజల ప్రాణాలను కాపాడడం అనేది జరిగింది. అదేవిధంగా 2005 సంవత్సరంలో స్థాపించిన ఈ 108 కొన్ని రాష్ట్రాల వరకు పాకింది. అదేవిధంగా కొన్ని పక్క దేశాల్లో కూడా 108 సర్వీసును అత్యుత్తమంగా నడిపించడం అనేది జరిగింది. దీనికంతా కారణము 108లో పనిచేస్తున్న ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్ అండ్ పైలట్లే. వాళ్ళు కుటుంబానికి దూరంగా ఉంటూ ఎంతో కష్టపడి ప్రజల ప్రాణాల విలువను తెలుసుకొని అనుక్షణం డ్యూటీలు ఎక్కువైనా కూడా సరే 12 గంటల పని విధానాన్ని బేస్ చేసుకొని నిరంతరం శ్రమిస్తున్నారు. అటువంటి శ్రమను రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ గుర్తిస్తూ మా యొక్క కష్టానికి తగినట్టుగా వేతనాలు పెంచమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా కుటుంబానికి దూరంగా ఉంటున్న మాకు 12 గంటల సేపు పని విధానం కల్పించడం అనేది కొంచెం చాలా బాధాకరమైనది, మానసికంగా ఇబ్బందిగా ఉన్నది. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం 108 ఒక ఉద్యోగుల పని వేళలను 8 గంటల విధానం అమలు చేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.